సైడ్ కొంచెం.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, కూటమి నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి నాయకత్వం, మాధవిరెడ్డి
వేరే వాళ్ళు అందుకోండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, మాధవిరెడ్డి మేడం నాయకత్వం.
చెప్పండి, ఆటో ఆటో యూనియన్ అని చెప్పండి. ఆటో యూనియన్ అను. ఆటో యూనియన్ సంబంధించి మాట్లాడండి ఎవరన్నా.
ఆటో నాయకత్వం వర్ధిల్లాలి చెప్పు. ఓబులేటి నాయకత్వం వర్ధిల్లాలి. ఓబులేటి నాయకత్వం వర్ధిల్లాలి.
నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో సోదరులందరికీ ఒక పండుగ దినంగా భావించవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్లో భాగంగా స్త్రీశక్తి అనే పథకాన్ని అమలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి అమలు తర్వాత ఆటో సోదరులు పడుతున్న కష్టాన్ని గుర్తించి ఆటో సోదరులకు అండగా నిలవాలని, స్త్రీశక్తికి బదులుగా ఆటో సోదరులకు అండగా నిలవాలని ఆటో సోదరులకు సేవలు అనే ఒక పథకాన్ని రూపొందించడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి ఆటో సోదరుడి అకౌంట్లో ఈరోజు పదహైదు వేల రూపాయలు అకౌంట్లో జమ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా ఆటో సోదరులు కానీ రాష్ట్ర ప్రజల అభివృద్ధికే కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా పనిచేస్తుందని మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే ఈ పదహైదు వేల రూపాయలు ఆటో సోదరులకు వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులకు మెరుగుపరిచే విధంగా ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తున్నాము. ఆటో సోదరులు అనేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఒక అభ్యున్నత సేవ చేయదగ్గ వ్యక్తులు. వాళ్ళ సేవను గుర్తించి వాళ్ళ కష్టాన్ని ఈ ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, మా కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి మేడం గారికి, జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీనివాసరెడ్డి గారికి ఆటో సోదరుల తరపున, నలభై డివిజన్ ఆటో సోదరుల తరపున, ప్రతి ఒక్కరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కూటమి ప్రభుత్వం తరపున కూడా ధన్యవాదాలు, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
Sir, మీ పేరు సార్?
మీ పేరు, తర్వాత మీరు ఏది క్యాడర్?
నేను ఈ డివిజన్ నలభై ఏడు డివిజన్ సంబంధించిన కర్నాటి ఓబుల్ రెడ్డి, ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ను. అలాగే నలభై ఏడు డివిజన్లో దగ్గర దగ్గర బై వన్ బై వన్ సచివాలయము, బై టూ సచివాలయం తరఫున యాభై మంది ఆటో సోదరులు ఈ డివిజన్లో లబ్ధి చేకూర్చడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో అయినా, శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో అయినా ఈ ఆటో యూనియన్ సోదరులకు ఒక ఒక ప్రగాఢ సాను ప్రగాఢ సంకల్పంతో వాళ్ళకి అండగా నిలబడతామని మరొకసారి తెలియజేస్తున్నాము. నలభై సేవే లక్ష్యంగా, నలభయో డివిజన్ అభివృద్ధి ధ్యేయంగా ప్రతి ఒక్కరం తెలుగుదేశం పార్టీ సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా కష్టపడతాం, ముందుకెళ్తామని మరొకసారి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.
మా ఆటో యూనియన్ తరఫున మా చంద్రబాబు నాయుడు గారు చెప్పకపోయినా కానీ మాకు పదహైదు వేలు ఆటో యూనియన్ వాళ్ళకి వేసినారు. చాలా సంతోషము. మా ఆటో ఇన్సూరెన్స్కి, మా ఆటో ఆ, పిల్లల వాళ్ళందరికీ పనికొస్తుందని, ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి ధన్యవాదాలు, మా హృదయపూర్వక వందనాలు. మా కార్పొరేటర్ ఓబుల్ రెడ్డి గారికి వాళ్ళు చేసినందుకు ధన్యవాదాలు.
కడప డివిజన్ ఆలంగానపల్లి, కడప డివిజన్ నలభై డి నలభై డివిజన్ భవానీ నగర్ ఆటో డ్రైవర్ నేను. ఆ, మాధవరెడ్డి గారు, ఆ, చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం ద్వారా మాకు పదివేలు అందజేశారు. కావున మేము ఆనందంగా ఉన్నాము. వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆ, ఓబులరెడ్డి అన్నకు, మాధవరెడ్డి గారికి, కూటమి ప్రభుత్వానికి అందరికీ మా ధన్యవాదములు. ఉపయోగపడుతుంది. కావున మేము ఆనందంగా ఉన్నాము.
Breathe me in and let me go.